పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు వేయడం ద్వారా పేగుల్లోని పురుగులను నిర్మూలించి రక్తహీనత, పోషకాహార లోపాన్ని అరికట్టొచ్చని డాక్టర్ లిఖిత అన్నారు. జాతీయ నులుపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా బాలాయపల్లి మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మంగళవారం విద్యార్థులకు వైద్యాధికారిణి లిఖిత, లియోనా ఆధ్వర్యంలో మండల వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ అంగన్వాడీ పాఠశాలలలో ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేయడం జరిగిందని తెలిపారు. ఒకటి నుండి పంతొమ్మిదేళ్లలోపు పిల్లలకు ఆల్బెండజోల్ మాత్రలు వేయడం ద్వారా పేగుల్లోని పురుగులను నిర్మూలించి రక్తహీనత, పోషకాహార లోపాన్ని అరికట్టొచ్చని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి నాగేశ్వరరావు, ప్రధానోపాధ్యాయురాలు ఉషారాణి, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉత్తర క్రియలు మా ఉన్నతికి అహర్నిశలు శ్రమించి మా అభివృద్ధికి బంగారు బాటలు వేసిన మంచి మనసున్న మారాజు మా తండ్రిగారైన శ్రీ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి గారు ఫిబ్రవరి నాలుగవ తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం పది గంటలకు నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామంలోని పంచాయతీ ఆఫీసు దగ్గర గల మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారులు ఇందుపూరు అచ్యుత్ శంకర్రెడ్డి, ఉదయశంకర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు.